మరో 2 రోజుల్లో 2025 ఐపీఎల్ సీజన్ ప్రారంభం కావడంతో మొదటి మ్యాచ్ చెన్నై మరియు ముంబై టీంలు పోటీ పడుతున్న సందర్భంగా కుప్పం కళాకారుడు పురుషోత్తం పూరి ఆర్ట్స్ తన కళా నైపుణ్యంతో చిన్ననాటి క్రికెట్ ఆటని గుర్తు చేస్తూ వినూత్నంగా పెయింటింగ్ వేశారు. కొబ్బరి చెట్టు పట్టెతో బ్యాట్ గా మార్చి చెన్నై టీం మహేంద్ర సింగ్ ధోని మరియు ముంబై టీం రోహిత్ శర్మ చిత్రాలని అద్భుతంగా పెయింటింగ్ వేశారు. ఈ చిత్రాన్ని చూసే ఐపీఎల్ మరియు క్రికెట్ అభిమానులు చిన్నప్పటి జ్ఞాపకాలతో తమ అభిమాని క్రికెటర్ చిత్రాన్ని చూసి పురుషోత్తంని అభినందిస్తున్నారు. ఇప్పుడు ఈ చిత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నమస్తే, RE5 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా మండలంలో ఐపీఎల్ ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కట్టానందరెడ్డి గారు, యశోద ఫంక్షన్ హాల్ ప్రొఫెసర్ చిన్న జంగిరెడ్డి, చింతగల్ల షీను, ఇక ఎస్సీసెల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ party ward member M Bhaskar, organisers MD Jangir, అంతటి శేఖర్ గౌడ్, బర్ల మహేష్, నవీన్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
దయచేసి గ్రౌండ్ లో ఉన్న ప్రతి ఒక్కరు నిలబడవలసిందిగా కోరుకుంటున్నాము. నేషనల్ యాంథమ్, మన జాతీయ గీతం. స్టార్ట్.